నిన్న గ్రూప్ 1 విషయంలో హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోని అంతిమ విజయం ఎప్పుడైనా ధర్మాంది అని మరొకసారి రుజువైంది. హైకోర్టు ఇచ్చినటువంటి ఒక తీర్పు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, TGPSC కి ఒక చెంపపెట్టు లాంటిది. ఇది విద్యార్థులు, ఈ రాష్ట్ర యువత, గ్రూప్ 1 ఆస్పిరెంట్స్ వాళ్ళ యొక్క పోరాట ఫలితం ఈ తీర్పు. ఇది వారి సాధించినటువంటి ఒక గొప్ప విజయంగా మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ విద్యార్థులకు అండగా నిలిచినటువంటి brs పార్టీది కూడా ఒక నైతిక విజయం అని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఈ గ్రూప్ 1 పరీక్ష నిర్వహణలో, ఫలితాల్లో, మూల్యాంకనంలో అనేక అవకతవకలు జరిగినాయి. ఇదంతా గందరగోళంగా ఉన్నది, ఏదో గోల్మాల్ జరిగిందని చెప్పి brs పార్టీ పక్షాన మేము మొదటి రోజు నుండి వాదిస్తూ వచ్చినాం. అయితే ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక రాజకీయ పక్షంగా, ఒక ప్రతిపక్ష పార్టీగా ప్రజల పక్షాన ప్రభుత్వానికి ప్రశ్నలు వేస్తే వాటికి సమాధానాలు చెప్పాల్సింది పోయి TGPSC లేదా రాష్ట్ర ప్రభుత్వము మా పరువు పోయింది, మా ఇజ్జత్ పోయింది కాబట్టి మేము మీ మీద ఇజ్జత్ దావా కేసు వేస్తాం, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు పోస్ట్ పెట్టొద్దు, నువ్వు 7 రోజుల్లో రిప్లై చేయాలి, నువ్వు ఒకవేళ వైలేట్ చేస్తే నీ మీద క్రిమినల్ కేసు పెడతాం, నీ మీద సివిల్ కేసు పెడతామని చెప్పి బ్లాక్మెయిల్ చేసి బెదిరించినటువంటి ఒక పరిస్థితిని మనం చూసాం. ఆ రోజు TGPSC మాకు నోటీస్ ఇస్తే నిన్న హైకోర్టు TGPSC కి, రాష్ట్ర ప్రభుత్వానికి నోటీస్ ఇచ్చింది. న్యాయం ఎవరి వైపు ఉందో చాలా స్పష్టంగా అర్థమైంది. ఎన్ని అనుమానాలు, ఎన్ని అవకతవకలు, ఎంత గందరగోళం, ఎంతమంది సఫర్ అవుతా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. పైగా ఆస్పిరెంట్స్ ఎవరైనా న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తే ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడతారండి? ఇటీవల రవీంద్ర భారతిలో మాట్లాడుతూ గ్రూప్ 1 మీద వేసినటువంటి కేసులన్నీ తుంగలో దొక్కిచ్చి మరి నేను ముందుకెళ్తా, నువ్వు చట్టాలను తుంగలో దొక్కుతావు, నువ్వు కోర్టులను తుంగలో దొక్కుతావు, ఈ రాష్ట్ర యువతను తుంగలో దొక్కుతావు. నువ్వు ఒక పెద్ద నియంత అని నువ్వు భావిస్తున్నావు. నీకంటే పెద్ద పెద్ద నియంతలను కూడా భూస్థాపితం చేసినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ, గుర్తుపెట్టుకోవాలా. నేను ఎవరినైనా మేనేజ్ చేస్తా, నేను మేనేజ్ చేసి ఏదైనా సాధిస్తా అని భావించేటువంటి ఒక తత్వాన్ని మానుకోవాలా. ముఖ్యమంత్రి గారు అయితే ఢిల్లీ, లేకపోతే జపాను, అమెరికా, స్విట్జర్లాండ్. నిన్న జపాన్ పోగానే కోర్టు ఎవరిని తుంగలో దొక్కిచ్చిందో అర్థం చేసుకోవాలి. నిన్న కోర్టులో TGPSC తరపున, ప్రభుత్వం తరపున చేసినటువంటి వాదనలు వింటా ఉంటే ఇది పోరాన పరాస్కం అన్నట్టు అనిపిస్తూ ఉంది. ఏదో చిన్నపిల్లల ఆటలాగా. గింత అధ్వానమా? పరీక్షలు రాసింది 21,093 మంది అయితే 21,103 మందికి ఫలితం ఎట్లిచ్చిండ్రు అని చెప్పి నిన్న కోర్టులో వాదనలు జరిగితే అవి సర్వసాధారణమని చెప్పి వీళ్ళు చెప్పడం అయితే నిజంగా ఒక ఆశ్చర్యాన్ని కలిగించింది. పరీక్ష రాసిన వాళ్ళకంటే ఎక్కువ మందికి ఫలితం ఎట్లొచ్చిందో చెప్పమంటే అది సర్వసాధారణం. అది ఎట్లా సర్వసాధారణం అవుతుందో ఆ గ్రహాంతర వాసులకు కూడా అంతుచిక్కనటువంటి ఒక రహస్యం ఇది. ఈ మధ్యలో ఒక కాలర్ ట్యూన్ వినబడతా ఉంది. సోషల్ మీడియాలో కానీ, తెలియని వాట్సాప్ గ్రూప్లో కానీ మీకు పెట్టుబడి చిట్కాలు ఇస్తే మీ ఖాతాలో ఉన్నటువంటి సేవింగ్స్ని అది తీసుకుపోయేటువంటి సైబర్ నేరగాళ్ళ పన్నాగం అని మనం కాలర్ ట్యూను కాల్ చేస్తే అదే వినబడతా ఉంటుంది. ఈ 10 మంది ఎట్లా పెరిగిందంటే ఇది కూడా సైబర్ నేరగాళ్ళ పన్నాగం కావచ్చు, అట్లనే పెరిగిందేమో మరి. TGPSC పోయి పోయేవాడు అపరిచితుడు ఒక లింకు పెడితే ఆ లింకు క్లిక్ చేస్తే ఓ 10 మంది వచ్చి దూరినట్టున్నారు. ఆ 10 మంది ఎవరు, ఎట్లా దూరిండ్రు, వీళ్ళు ఏ లింక్ క్లిక్ చేసిండ్రు, దీనికి సమాధానం కావాలా? దీనికి సమాధానం లేదు. పోనీ మీరు కోటి ఉమెన్స్ కాలేజీలో కేవలం మహిళలతోనే ఎగ్జామ్ ఎందుకు రాయించిండ్రు, అక్కడ పురుషులు ఎందుకు రాయలే అంటే ఎంత ఘోరమైనటువంటి సమాధానం అంటే ఇక్కడ పురుషులను అలో చేస్తే వాళ్ళు పోయి లేడీస్ టాయిలెట్లలో సీసీ కెమెరాలు పెడతారు అని చెప్పినటువంటి ఒక పరిస్థితి. అంటే గ్రూప్ 1 పరీక్ష రాసేటువంటి జెంట్స్ లేడీస్ టాయిలెట్లకు పోయి కెమెరాలు పెట్టేటువంటి అధ్వానమైనటువంటి ఒక పరిస్థితిలో ఉంటారా అండి? వీళ్ళంతా రేపు ఎంఆర్ఓలు, ఎంపీడీఓలు, డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీలు కావాల్సినటువంటి వాళ్ళు, ఈ రాష్ట్ర పరిపాలనకు దశా దిశనిచ్చేటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు పోయి సీసీ కెమెరాలు పెడతారా? అచ్చా, వాళ్ళు సీసీ కెమెరాలు పెడతారు అనుకోండి, మరి మీరేం చేస్తున్నట్టు? అంటే సీసీ కెమెరా లోపల తీసుకుపోతానా లేదా కూడా చెక్ చేయలేనటువంటి ఒక దయనీయమైనటువంటి ఒక పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందా? ఇంత ఘోరంగా మీ అడ్మినిస్ట్రేషన్ ఉందా? చెప్పండి మరి. అదైనా మేము పరీక్ష కూడా హ్యాండిల్ చేయలేమని చేయలేత్తేసేయండి, అయిపోతుంది కదా. గతంలో కోటి ఉమెన్స్ కాలేజీలో ఎప్పుడు పురుషులకు సంబంధించిన పరీక్ష పెట్టలేదా? యూపీఎస్సి పరీక్ష ప్రతిసారి కోటి ఉమెన్స్ కాలేజీలో జరుగుతుంది. అక్కడ బోత్ మెన్ అండ్ ఉమెన్ పోయి పరీక్ష రాస్తారు. కానీ ప్రిన్సిపల్ అట ఈయన చెప్పిండట సీసీ కెమెరాలు పెడతారని. అదే ప్రిన్సిపల్ మరి యూపీఎస్సీ సెంటర్ ఎట్లా అలౌ చేసిండు? మెన్ను ఉమెన్ బోత్ జెండర్స్ని ఎట్లా అలౌ చేసిండు? దానికి ఏమన్నా సమాధానం ఉందా మీ దగ్గర? పక్క పక్క రూల్ నెంబర్ వాళ్ళకి ఒకటే మార్కులు ఎట్లొస్తాయి అంటే, అయ్యా అది కామన్ 1% అట్లా ఇట్లా అవుతూ ఉంటుంది అన్నారు. 1% కాదు, 6.5%, 6.5% ఆఫ్ the times పక్క పక్క రూల్ నెంబర్ వాళ్ళకి సేమ్ మార్క్స్ వచ్చినాయి. ఎట్లా సాధ్యమవుతుంది ఇది? ఏ ఆల్గరిథం వాడిండ్రు మీరు? పక్కా ప్యాటర్న్ అండి ఇది, పక్కా ప్యాటర్న్. పక్క పక్క రూల్ నెంబర్ వాళ్ళకి కొందరికి సేమ్ మార్కులు వస్తాయి. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే ఒక రూల్ నెంబర్ తర్వాత ఇంకో రూల్ నెంబర్ వదిలేసి మళ్ళీ నెక్స్ట్ రూల్ నెంబర్ వాళ్ళకి సేమ్ మార్కులు వస్తాయి. అట్లా కొంత ఒక ప్యాటర్న్ ఉంది. ఇంకో ప్యాటర్న్ ఏంటంటే ఒక రూల్ నెంబర్ వాళ్ళకి ఒక మార్క్ వస్తే మళ్ళీ రెండు రూల్ నెంబర్ వదిలేసి నాలుగో రూల్ నెంబర్ వాళ్ళకి అట్లా కొంతమందికి సేమ్ మార్క్స్ వస్తాయి. ఒక ప్యాటర్న్ ప్రకారం ఇది TGPSC ఒక ఎక్సెల్లో మార్కులు కలిపినట్టు ఏదో మ్యానిపులేషన్ చేసింది. పక్కా ప్యాటర్న్స్ ఉన్నాయి మా దగ్గర. లేకపోతే ఎంత ఘోరం అంటే ఎవరో రాజకీయ నాయకుడు ఏదో మాట్లాడితే అది తీసుకొచ్చి పిటిషనర్స్ ఈ కోర్టులు వేసిండు అంటే రాజకీయ నాయకులు అంటే అంత నిర్లక్ష్యమా? రాజకీయ నాయకులకు సమాజం పట్ల సమస్యల మీద ఎంత బాధ్యత ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోవాలి. గ్రూప్ 1 ఫలితాలు వచ్చిన తర్వాత బయటికి వచ్చినటువంటి అంశాలను ఎంతో సునిశ్చితంగా పరిశీలించి తప్పు ఒప్పులను బేరీజు వేసుకొని దీనికి సంబంధించి విద్యార్థులతోని అభ్యర్థులతో మాట్లాడి ఎక్స్పర్ట్స్తో మాట్లాడి ఒక్కొక్క అంశం బయట పెట్టిన తర్వాత ఈరోజు ఈ చర్చ బజారుకెక్కింది. వాస్తవాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఈరోజు హైకోర్టు మీకు మొట్టికాయలేసే కాడికి వచ్చింది పరిస్థితి. మరి అలాంటిది రాజకీయ నాయకులు ఏదో మాట్లాడితే తీసుకొచ్చి పిటిషనర్ ఈడ వేస్తున్నారని ఎట్లా మాట్లాడతాడు అసలు? ఒక గవర్నమెంట్ లాయర్ మాట్లాడాల్సిన మాటలు అవి అని మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. 18, 19 సెంటర్లో 2 సెంటర్లోనే ఎక్కువ మంది ఎట్లా క్వాలిఫై అంటే వీళ్ళు అనుకున్నంత మంది క్వాలిఫై కాలే. ఇంత లూజ్ సమాధానం. అసలు మీ దగ్గర క్యాల్కులేషన్స్ ఉన్నాయా? ఉంటే ఎందుకు చెప్తలేరు మీరు? ఒక అమ్మాయిది 480 మార్క్స్ వచ్చినాయి. 480 మార్క్స్ వస్తే రీకౌంటింగ్ పెట్టుకుంటే సుమారుగా 58 మార్కులు తగ్గించి 422 చేసింది. ఈమె TGPSC కి లెటర్ రాసింది, నాకు 422 ఎట్లా చేసిండ్రు, నాకు సుమారుగా 170 ర్యాంక్ వచ్చేది ఆ మార్క్స్ ఉంటే, ఇప్పుడు నాకు 1100 1200 వస్తున్నది ర్యాంకు, ఇది ఎట్లా అయింది అని అంటే అప్పుడు సమాధానం చెప్పలే. ఇప్పుడు మేము ప్రెస్ మీట్లలో మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ బయటకు వస్తూ ఉంటే మొన్న ఆమెకు సంబంధించి ఒక ప్రకటన చేసిండ్రు, మేము డిబార్ చేస్తున్నాం, మేము ఫోర్జీ లిస్ట్ మాకు ఇచ్చింది అని చెప్పేసి. అంత గందరగోళం. ఏదన్నా ఒక్క వయలేషన్ ఉంటేనే బయోమెట్రిక్స్ చక్కగా జరగలేదని చెప్పి గత గ్రూప్ 1 ప్రిలిమ్స్ని రద్దు చేసింది కోర్టు. అలాంటి వయలేషన్స్ ఒక 21 ఉన్నాయి. నేను మొత్తం రాసుకున్న 21 వయలేషన్స్ ఉన్నాయి నా దగ్గర. 21 వయలేషన్స్ని పెట్టుకొని మేము తుంగలో దొక్కుతా, నేను కేసులను తుంగలో దొక్కుతాను, నా ఇష్టం, నేను కోర్టులను కూడా శాసిస్తాను, ఏంది నువ్వు అంటే కోర్టులంతే అంత అగౌరవమా? ఇక దేశంలో అసలు అన్యాయం జరిగినోడు ఎవరిని ఆశ్రయించాలనో అర్థం లేకుండా చేస్తారా మీరు? అర్థం కాకుండా చేస్తారా? చాలా దుర్మార్గం ఇది. పైగా నిన్న ప్రభుత్వం తరపున లాయరు ఈ పిటిషనర్స్ 20 మంది ఉంటే ఇలా 19 మంది ప్రభుత్వ ఉద్యోగులే. ఈ ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా కంపార్ట్మెంట్ మెంటాలిటీ ఉంటుంది, వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకోని రానియకుండా మళ్ళీ వాళ్ళే ఉండాలని ప్రయత్నం చేస్తారు అని చెప్పేసి మాట్లాడతారు. లేకపోతే వీళ్ళ డిపార్ట్మెంట్ లేదు, వీళ్ళ డిపార్ట్మెంట్ లేదో తెలిస్తే ఒకవేళ తప్పు డిపార్ట్మెంట్ చెప్తే వీళ్ళ మీద వీళ్ళ క్రిమినల్ ప్రాసిక్యూషన్కి తీసుకెళ్తా అని మాట్లాడతాడు. వాళ్ళని బెదిరించే ప్రయత్నం. ఒకవైపు ఆస్పిరెంట్స్ని బెదిరిస్తారు, ఇంకోవైపు పొలిటీషియన్స్ని బెదిరిస్తారు, మరోవైపు పిటిషనర్స్ కూడా బెదిరిస్తారు. ఇదంతా మళ్ళీ కోర్టు ముందే.
జడ్జి ముందే బెదిరిస్తారు. బుల్లీయింగు, బుల్డోజింగు, బ్లాక్మెయిలింగు, ఇది ప్రభుత్వం చేస్తున్నది. Either you bully or you bulldoze or you blackmail. ఆ రకంగా మీరు అందరినీ దారికి తెచ్చుకునేటువంటి ఒక ప్రయత్నం చేద్దాం అనుకుంటున్నారు. అది సాధ్యం కాదు అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను. కొన్ని సెంటర్లో ఎక్కువ ఫలితం ఎట్లొచ్చింది అంటే, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టుకున్నా కూడా ఢిల్లీలో ఉన్న హైదరాబాద్లో ఎక్కువ రిజల్ట్ వస్తలేదా, గట్లనే కొన్ని సెంటర్లు ఎక్కువ వచ్చింది అంటారు. ఏమన్నా అర్థం ఉందా అసలు? మీది Telangana public service commission, Telangana state public service commission, ఎంత ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ ఇది. యూపీఎస్సి మోడల్లో మీది నడవాలి, మీ వ్యాఖ్యలు కూడా అట్లా ఉండాలి. కానీ అది జేఈ కానీ బిట్సాట్ కానీ ఇంకా ఏది రాసినా కూడా, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసినా కూడా ఇట్లనే ఫలితం వస్తుంది, ఢిల్లీలో ఉన్న హైదరాబాద్లో ఎక్కువ వస్తలేదా, గట్లనే ఓ సెంటర్లో ఎక్కువ వస్తుంది అంటారు. ఏమన్నా అర్థం ఉందా? దేశంలో ఎడ్యుకేషన్ పరంగా కొన్ని ముందున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి, కొన్ని వెనుకున్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. అది మనందరికీ కూడా తెలుసు. ఉదాహరణకి లిటరసీలో కేరళ టాప్ ఉంటుంది, ఇంజనీరింగ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ టాప్ ఉంటాయి. కాబట్టి ఒక్కో పరీక్ష నిర్వహించినప్పుడు ఒక్కో రాష్ట్రానికి సంబంధించినటువంటి అభ్యర్థులు మంచిగా రాస్తారు, మంచి ఫలితాలను సాధిస్తారు. కాబట్టి అక్కడ రిజల్ట్ ఎక్కువ ఉంటుంది. కానీ ఇక్కడ అట్లా జరగలే కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ సంబంధించిన వాళ్ళను, నిజామాబాద్ సంబంధించిన వాళ్ళను వాళ్ళందరినీ తీసుకుపోయి కోటి ఉమెన్ సెంటర్లో పెట్టలే కదా. అన్ని జిల్లాల వాళ్ళను ర్యాండమ్గా ఈ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్నటువంటి సెంటర్స్లో డిస్ట్రిబ్యూట్ చేసిండ్రు. డిస్ట్రిబ్యూట్ చేసినప్పుడు యావరేజ్ రిజల్ట్ రావాలి. కానీ ఒక సెంటర్ మొత్తము క్వాలిఫై కావడం ఏంది, ఒక సెంటర్లో ఒక్కడు కూడా క్వాలిఫై కాకపోవడం ఏంది? చాలామంది యాస్పిరెంట్స్ ఒక విషయాన్ని గమనించింది. మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి సందర్భంలో నేను మా పార్టీ పక్షాన ఒక ట్వీట్ చేసిన. దేశంలో ఎక్కడ లేని విధంగా, అది యూపీఎస్సీ కానీ ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ కానీ వాటిలో ఎక్కడా లేని విధంగా మెయిన్స్కి ప్రిలిమ్స్కి వేరు వేరు హాల్ టికెట్ ఎట్లా ఇస్తారు, దీంట్లో ఏదో గందరగోళం జరగబోతున్నది, ఏదో గోల్మాల్ చేస్తున్నారు, దీన్ని వెంటనే ప్రభుత్వం ఉపసంహరించుకోవాలి, ఒకటే హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి, ప్రిలిమ్స్కి ఏదైతే మీరు హాల్ టికెట్ నెంబర్ ఇచ్చిందో అదే హాల్ టికెట్ నెంబర్ ఇవ్వాలి అని చెప్పి నేను ఆ రోజు డిమాండ్ చేసిన. ప్రభుత్వం స్పందించలేదు. కానీ దాని ఫలితం ఏంటంటే ఇది, మీరు ప్రిలిమ్స్కి ఒక హాల్ టికెట్ నెంబర్ ఇచ్చిండ్రు, మెయిన్స్కి ఇంకో హాల్ టికెట్ నెంబర్ ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిండ్రంటే మీకు కావాల్సిన వాళ్ళందరినీ ఒక దగ్గర చేర్చాలి, చేర్చి కొన్ని జాబ్స్ను గ్యారంటీ చేసుకోవాలి. 6 గ్యారంటీలు తుంగలు దొక్కులు అది అయిపోయింది. కానీ మీకు మాత్రం కొన్ని జాబులు గ్యారంటీ కావాలి. నిన్న మొన్న మీరు చూసిన లేదా మంత్రులు ఏం మాట్లాడుకుంటున్నారు?
కొండ సురేఖ గారు ఏమంటారు, మా మనోడికి జాబ్ కావాలి ఏరోనాటికల్ ఇంజనీరింగ్లో, ఆయన ఇంజనీరింగ్ చేసిండు, మా మనోడికి జాబ్ కావాలి అంటే, ఏ ఇది మన చేతిలో పనే కదా, నేను తప్పకుండా చేస్తా అని చెప్పేసి శ్రీధర్ బాబు గారు అన్నారు. గిట్లనే గ్రూప్ 1లో ఏమైనా జరిగిందా, గిలాంటిదే గ్రూప్ 1లో ఏమైనా జరిగిందా అనేటువంటి అనుమానం ఈరోజు కేవలం brs పార్టీకి కాదండి, రాష్ట్ర యువత మొత్తానికి ఉంది. మీరేమైనా గోల్మాల్ చేసుకున్నారా? మీ మనుషులను, మీ కుటుంబ సభ్యులను, మీ బంధువులను, మీ పిఏలను అందులోనే పెట్టుకున్నారా? 10 మంది ఎట్లా ఎక్కువ వచ్చింది నాకైతే అర్థం కాదు. ఇదైతే నిజంగా ఇది అంతు చిక్కనటువంటి ఒక రహస్యం ఇది. అందుకే brs పార్టీ దీని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకే brs పార్టీ దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయండి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయినా కూడా ప్రభుత్వం ఇప్పటివరకు స్పందన లేదు. అనంగనంగా పాపం పేపర్లో వాళ్ళు పుంకాను పుంకాలు స్టోరీలు రాసిన తర్వాత, కొంతమంది మేధావులు ఆర్టికల్స్ రాసిన తర్వాత, ఈ ఆస్పిరెంట్స్ అందరూ నెత్తినోరు మొత్తుకున్న తర్వాత ఒక రీజాయిండర్ పంపిండ్రు ఈ పత్రికల వాళ్ళకి. అది కూడా పబ్లిక్ ఏం ఇష్యూ చేసినట్టు నాకు అనిపించలే, పత్రికల ద్వారా ప్రజలకు వెళ్ళాలనేటువంటి ఒక ప్రయత్నం ఏదో చేసినట్టున్నారు. రీజాయిండర్ అన్ని తప్పుల తడకలే, ఒక్కటి వాస్తవం లేదు. ఉర్దూలో 9 మంది పరీక్ష రాసిందని గతంలో అన్నారు, ఇప్పుడు 10 మంది పరీక్షలు రాసిందని మళ్ళీ వాళ్ళే చెప్తారు. ఈ వెబ్ నోట్లు ఏందో, ఈ కరెన్సీ నోట్లు ఏందో ఎవ్వరికి అర్థమైతే లేదు. ప్రభుత్వము ఇప్పటికైనా మొండి వైఖరిని వాళ్ళు వీడాలి. మొండి వైఖరిని వీడి వాస్తవం ఏందో చెప్పాలి. పాపం అభ్యర్థులు ఏళ్ళ తరబడి ఒక పూట తింటూ ఇంకో పూట కడుపు మార్చుకుంటూ ఎప్పుడెప్పుడు నోటిఫికేషన్ వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటే, ఆ నోటిఫికేషన్ రాగానే గద్దల్లాగా వాటిని తన్నుకొని పోయి దొంగలు దొంగలు ఊరు పంచుకున్నట్టు పంచుకున్నారు. మీలాంటి వాళ్ళకి అర్థం కాదండి. నాకు జాబ్ కావాలంటే నా పని నా చేతుల్లోనే ఉంది కదా, నేను ఇస్తా అనేటట్టు ఉండదు వాళ్ళ పరిస్థితి. ఒక పేద మధ్యతరగతి విద్యార్థులు, అభ్యర్థులు ఒక ప్రభుత్వ ఉద్యోగం కోసం కలగంటారు వాళ్ళు. వాళ్ళు మాత్రమే కాదు, వాళ్ళ కుటుంబం మొత్తం కలగంటారు. అందుకనే కూలీనాలు చేసి ఉన్న 10 గుంటల భూమమ్మి, ఉన్న 100 గజాల భూమమ్మి కూడా నా కొడుకు ప్రభుత్వ నౌకరు కావాలి, ప్రజలకు సేవ చేయాలి, నాకంటూ ఒక మర్యాద ఉండాలి ఈ సమాజంలో అని చెప్పి తల్లిదండ్రులు వాళ్ళను ashok nagar పంపితే ఉన్న ఊరును వదిలి మళ్ళీ ఆ ఊరుకు వెళ్ళలేక ఈ ashok nagarలో ఆ ఇరుకైనటువంటి హాస్టళ్లలో గాలి వెలుతురు లేనటువంటి గదుల్లో నలుగురు ఐదుగురితోని బెడ్లు షేర్ చేసుకుంటూ వాళ్ళు దినదిన గండంగా గడుపుతున్నటువంటి ఒక పరిస్థితిని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కసారైనా అర్థం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏదో ఆషామాషి వ్యవహారం కాదండి. This is not a fight between BRS and Congress party. This is not a fight between the ruling party and the opposition party. This is a fight for livelihood. This is a fight for meritocracy. మిమ్మల్ని మానవతా దృక్పథంతో చూడమని మేము అంటలేం. ఒక సహజ ధోరణితోని మెరిట్ని ఎంకరేజ్ చేసేటువంటి ఒక సిస్టమ్ని తీసుకురమ్మని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. Let the merit prevail. Why are you suppressing the merit? Me web నోట్ల పేరు మీద, మీ కరెన్సీ నోట్ల పేరు మీద విద్యార్థుల భవిష్యత్తును మాత్రమే నాశనం చేయడం లేదు, రాష్ట్ర భవిష్యత్తును నాశనం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని ఇప్పటికైనా మానుకోవాల్సిందా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. నిన్న చాలామంది సంబరపడ్డారు నిజంగా, నోటిఫికేషన్ 50,000 నోటిఫికేషన్ ఇస్తామనగానే చాలామంది, అంటే మేమంటే brs పార్టీ, మా కార్యకర్తలు, మేము రాజకీయంగా ఆలోచిస్తాం, కానీ సాధారణ యువత అరే మాకు 50,000 ఉద్యోగాలు వస్తాయి అనుకోగానే మళ్ళీ సిలబస్ మీద కాంపిటీషన్. మొన్నటి దానిక ఎస్సీ వర్గీకరణ పేరు మీద కాలయాపన, ఇప్పుడు సిలబస్ కమిటీ పేరు మీద కాలయాపన. congress party అంటేనే కమిటీలతోని కాలయాపన, ఇది అందరూ తెలిసినటువంటి విషయమే. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది సిలబస్ పేరు మీద మళ్ళీ 3 నెలలు 6 నెలలు మళ్ళీ పొడిగించాలా అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా అంటే ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా యువతలో ఈరోజు ఒకటే నినాదం ఉంది, revaluate and recall. Revaluate the Group 1 examination papers and recall the Revanth Reddy government. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేయాలా. ఏదో ఒక పరీక్షతోనే ఏదో అయిపోతుంది అనుకుంటే కాదండి. రాష్ట్ర యువతతోని brs పార్టీతోని పెట్టుకుంటే అది కొరువుతోని తలగొక్కున్నట్టే అవుతుంది. ఫలితం మీరు అనుభవిస్తున్నారు, ఇంకా అనుభవిస్తారు. మళ్ళీ సిగ్గు లేకుండా మాది మోడర్న్ ప్రభుత్వం అంటారు. మోడర్న్ ప్రభుత్వం అంటే మొట్టికాయలు వేసుకునేటువంటి ప్రభుత్వం అని చెప్పి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. హైడ్రా మొట్టికాయలు పడ్డాయి, మూసి మొట్టికాయలు పడ్డాయి, లగచర్ల మొట్టికాయలు పడ్డాయి, హెచ్సియు మొట్టికాయలు పడ్డాయి, ఇప్పుడు గ్రూప్ 1 కూడా మొట్టికాయలు పడ్డాయి. పాపం ఆ జడ్జి నిజంగా అంటే మనము జడ్జిమెంట్ మీద వ్యాఖ్య చేయలేము. జడ్జి చాలా ఉదార స్వభావంతో ప్రభుత్వం యొక్క వాదన విన్నారు.
ఎవరైనా మనలాంటి వాళ్ళు అనుకోండి, ఏంద్రా బాబు ఈ గందరగోళం ఏంది అని వ్యాఖ్యానించేటువంటి ఒక పరిస్థితి ఉంది. ఇంతకంటే కొన్ని మాట్లాడలేను, కానీ వాస్తవానికి ఇది తప్పకుండా ఈ పరీక్షను కొట్టేసేటువంటి ఒక పరిస్థితి అనేది పరీక్ష అండి. నేను మీడియా వాళ్ళందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పుడిప్పుడే అన్ని అంశాలు బయటకు వస్తున్నాయి, వెలుగులోకి వస్తున్నాయి. మీరు తలుచుకుంటే ఇన్ఫర్మేషన్ సేకరించడం పెద్ద విషయం కాదు. మీరు ఇంకా మాకంటే ఈజీగా మీరు ప్రూఫ్స్ సాధించగలుగుతారు. మీ ద్వారా కూడా కొన్ని ప్రూఫ్స్ బయటకు వస్తే ఈ వేల మంది విద్యార్థులు, ఆగమవుతున్నటువంటి విద్యార్థులకు ఒక భరోసాని ఇచ్చినట్టయితుంది అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్నటి దానిక పాపం అభ్యర్థులు కోర్టుకు పోవాలంటే కూడా భయపడ్డారు, ఎందుకంటే ఇంటెలిజెన్స్ బేడదే ఉంటుంది. కానీ నిన్న కోర్టు చేసినటువంటి వ్యాఖ్యల తర్వాత ఒక ధైర్యం వచ్చింది. ఇప్పుడు మాకు విద్యార్థులందరూ కూడా మాకు మెసేజ్ చేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, మా దగ్గర కొన్ని ఆధారాలని మీకు ఇస్తామని చెప్పేసి. కాబట్టి విద్యార్థులందరినీ కూడా కోరుతున్నాం, మీ దగ్గర ఏ ఆధారం ఉన్నా కూడా మాకు సబ్మిట్ చేయండి, మేము కూడా మా పక్షాన మేము కోర్టుకు సబ్మిట్ చేస్తాం. తప్పకుండా తప్పకుండా న్యాయపరంగా అన్ని రకాల పోరాటాలు చేస్తుంది brs పార్టీ, మీకు అండగా నిలుస్తుంది. ఈ గ్రూప్ 1 ఆస్పిరెంట్స్కి, ఈ రాష్ట్ర యువతకు న్యాయం జరిగేంత వరకు పోరాట పందాను brs పార్టీ వదలదని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. ధన్యవాదాలు. ఏమైనా ప్రశ్న ఉంటే అడగచ్చు. మాకు 9వ తారీఖు నోటీస్ వాళ్ళు పంపిండ్రు. ఈ brs పార్టీ చేయబట్టి, రాకేష్ రెడ్డి చేయబట్టి మొత్తం మా ఇజ్జతంతా పోయింది, కాబట్టి మీ మీద ఇజ్జత్ దావా కేసు వేద్దామని చెప్పి మేము నోటీస్ ఇస్తున్నామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు 7 రోజులు అడిగితే నేను 3 రోజుల్లో రిప్లై చేసిన. మేము 3 రోజులలో రిప్లై చేసినాము, కానీ 7 రోజులలో నువ్వు జాబ్ నోటిఫికేషన్స్ ఇస్తావా అని చెప్పి మేము అడిగినాం. ఎందుకంటే TGPSC బాధ్యత అది. ఇప్పటివరకు స్పందన లేదు. మేము రిప్లై ఆల్రెడీ ఇచ్చినాం, కానీ మేము అడిగినటువంటి ప్రశ్నలకు ఇప్పటివరకు సరైనటువంటి సమాధానం TGPSC నుండి రాలేదు.
సార్, గ్రూప్ 1 మీద కొత్త సిలబస్ చేస్తున్నారు, కమిటీ చేశారు. అందులో ఇంటర్వ్యూస్ ఉన్నాయని చెప్తున్నారు.
గ్రూప్ ఎస్, మంచి ప్రశ్న అడిగారు. ఈరోజే వార్త కూడా వచ్చింది. ఇంటర్వ్యూస్ ఉంటే ఏవో అక్రమాలు జరిగేటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇంటర్వ్యూలను రద్దు చేసింది గ్రూప్ 1 పరీక్షకు. సరే, కేంద్ర ప్రభుత్వం కూడా అనేక పోటీ పరీక్షల్లో ఇంటర్వ్యూస్ని రద్దు చేసింది, అది మీకు కూడా తెలుసు. ఎందుకంటే there is scope for irregularities. కానీ మళ్ళీ ప్రభుత్వం మళ్ళీ పాత పద్ధతిని తీసుకొచ్చేటువంటి ఒక ఉపాయం చేస్తూ ఉంది. అంటే ఎక్కడ చూసినా ఒక అనుమానానికి తావిస్తున్నది. అనుమానానికి తావిచ్చేటువంటి అంశాలే మనకు బయటకు వస్తుంది. అదే విషయం నేను అనేక అనుమానాలు ఉన్నాయని నేను మాట్లాడితే వారు నాకు నోటీస్ ఇచ్చింది, ఏమన్నా నీ మీద కేసు పెడితే నువ్వేంది అసలు కేసు, నేనే నీ మీద కేసు పెడదామని ఉంటాను. అసలు నువ్వు నా మీద కేసు పెట్టుడు కాదు, నేనే నీ మీద కేసు పెట్టాలా? మేము ఒక ప్రతిపక్ష పార్టీగా మేము కొన్ని ఆరోపణలు చేసి లేదా ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తే నువ్వు బ్లాక్మెయిల్ చేసేటట్టు నాకు నోటీస్ ఇస్తావు.
అసలు మేమెందుకు పెట్టొద్దు నీ మీద నోటీస్? రాకేష్ రెడ్డి డబ్బులు సంపాదించుకోవడానికి, ఎక్కువ మంది ఆన్లైన్ వ్యూవర్స్ని అట్రాక్ట్ చేయడానికి ఈయన ఆరోపణలు చేసిందని ఎవడన్నా TGPSC నా మీద వ్యాఖ్య చేస్తుందా అండి? అదొక రాజ్యాంగబద్ధ సంస్థనా ఏంది అసలు? మీరు నా మీద కేసు వేస్తే నేను డబ్బులు సంపాదిస్తున్నా అని చెప్పి మీరు ఆరోపణ చేసినందుకు నేను మీ మీద కేసు వేయలేనా? పరువు నీ ఒక్కరికే ఉండదా, మాకుండదా? ఆత్మగౌరవం నీ ఒక్కరికే ఉంటుందా, మాకుండదా? ఏదో పోరాల పరాశకం అయిపోయింది ఇదంతా. నువ్వు బెదిరిస్తే, నువ్వు కేసు పెడితే మేము తగ్గుతామా? ఏ తమాషా అనుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏ నోటీస్కి ఏ కేసుకు భయపడేది లేదు. కౌశిక్ రెడ్డి గారు మాట్లాడితే వారి మీద కేసు పెడతా అంటారు, కృష్ణ గారు మాట్లాడితే రోజు కేసులే పాపం ఆయన మీదనైతే. ఈరోజు కవితక్క కూడా మాట్లాడింది దీన్ని రద్దు చేయాలని చెప్పి. ఎంతమంది మీద మీరు కేసులు పెడతారు? అచ్చా పెట్టండి, పెడితే పెట్టండి. We are ready to bear cases, but let the truth prevail and let the truth come out. కాబట్టి ఇంటర్వ్యూల పద్ధతి ఇది సరైనటువంటి పద్ధతి కాదు. గ్రూప్ 1లో ఎట్టి పరిస్థితుల్లో ఆ పాత పద్ధతిని అవలంబించొద్దు. అది అనేక అక్రమాలకు దారితీస్తుంది. మళ్ళీ మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులు, మీకు తెలిసినటువంటి వాళ్ళని అలా ఇరికిచ్చేటువంటి దానికి ఒక దారి పడుతుంది. కాబట్టి దాన్ని దయచేసి మానుకోవాల్సిందే ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.